మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అని ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మీరు పలుసార్లు బైబిల్లో ఇవన్నీ చదివినవి. యేసుక్రీస్తు వారు తన శిష్యులకు చక్కని పాఠం నేర్పుతూ ఓ చక్కని సన్నివేశాన్ని చెప్పారు. అది ఏమిటంటే మత్తయి సువార్త పదో అధ్యాయము నలభై రెండు ఆ వచనంలో, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలమును పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభు చెప్పిన ఉపమానాలు చిన్నవిగా ఉంటాయి, అందులోని అర్థాలు చాలా విలువైనవిగా ఉంటాయి. ఇక్కడ రాస్తున్నాడు కదా, శిష్యుడు మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రమే తాగనిచ్చిన ఎడల. అక్కడ రెండు పదాలు మనకు వినబడుతున్నాయి. నీతో ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని నువ్వు ఏమని గుర్తించాలి? ఇక్కడ అంటాడు, వారు శిష్యుడని వానికి గిన్నెడు చన్నీళ్ళు త్రాగనివ్వగలిగిన ఎడల. మళ్ళా చెబుతాను ఈ మాట. అతడు ఎవరు అంటే శిష్యుడని. రెండోది ఏమిటంటే త్రాగనిచ్చిన ఎడల, గిన్నెడు చన్నీడు త్రాగనిచ్చిన ఎడల దాని ప్రతిఫలం మీకు అత్యధికమవుతుంది. మనం కష్టపడుతున్నాం కదా, ప్రయాసపడుతున్నాం, మూటగడుతున్నాం, ఏమేమో చేస్తున్నాం. కొన్నిసార్లు చినిగిన సంచిలో వేసిన పైకంలాగా ఉంటుందిగా. మందులు మింగుతున్నాం, ఆరోగ్యం కంటే అనారోగ్యపు విస్తరణ పెరుగుతుందిగా. కొన్నిసార్లు మన జీవితంలో ఏదేదో ఊహించుకుంటాం, అది గాలి మేడలలాగా మిగిలిపోతుందిగా. ఇంకొక రకంగా చెప్పాలి అంటే మనం అభివృద్ధిని కోరుకుంటాం, పైకి రావాలని కోరుకుంటాం, వర్ధిల్లాలని ఆశపడుతుంటాం. ఓ రకంగా మంచి ఫలం రావాలి, ఫలితాన్ని చూడాలని ఆరాటపడతాం, దానికి కష్టపడుతున్నారు. కానీ మీకు ఒక విషయం చెబుతాను, సమాజంలో నీకు ఒక దీవెన కలగాలి అన్నా, మీరున్న సంఘంలో మీకు ఒక స్థాయి కలిగి ప్రభు మార్గంలో నడుస్తున్న మీరు ఘనత గౌరవం పొందాలి అనుకుంటే చేయగలిగింది ఏమిటంటే, అక్కడ ఒక వ్యక్తిని చూపి ఇతడు శిష్యుడని మీరు అంగీకరించి ఒక గిన్నెడు చన్నీళ్ళు త్రాగనిచ్చిన ఎడల. సమాజంలో మనకున్న పెద్ద బలహీనత ఏమిటంటే ఆ వ్యక్తిని గుర్తించం.
ఆ వ్యక్తిని గౌరవించం, ఆ వ్యక్తిని ఒక స్థాయిలో గౌరవపరచడానికి ఇష్టపడం. నేను గొప్పవాణ్ణి, నేను ఫలానా, నా చదువు ఇది, నా హోదా ఇది, నా స్థాయి వేరు అంటూ ఎదుటివారిని గౌరవం ఇవ్వడానికి ఇష్టపడం. ప్రియ దేవుని బిడలారా, మనమంతా పాపంలో పుట్టి పాపంలో పెరిగిన వారం. మన కులం పేరే పాప కులం. కనుక ఎవరు గొప్ప ఎవరు ఎక్కువ తక్కువ అని కాదు. కానీ ఎదురువాని శిష్యుడని, ఎదురువారు నీకంటే గనుడని, ఎదురువారు పరిశుద్ధుడని అంటే ఎదురువారిని గౌరవించడం, గుర్తించడం, వాళ్ళని ఘనపరచడం నువ్వు నేర్చుకుంటే నీ జీవితంలో అసలు ఒక ఆశీర్వాదకరమైన మెట్లోకి ఎక్కి వెళ్ళినట్టు. నువ్వు ఒకరిని తృణీకరించడానికి అలవాటు పడ్డావా, ఏదో ఒకరు తృణీకరించబడతావు. ఒకరిని లెక్కలేనట్టు మాట్లాడతావా, నీ భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది. కనుక ఒకరిని తృణీకరించడం కంటే గౌరవించడం నేర్చుకోగలరు. రెండవది, గిన్నెడు చన్నీడు త్రాగనిచ్చిన ఎడల, ఇచ్చిన ఎడల అలా త్రాగనిచ్చిన ఎడల. అప్పుడప్పుడు కొన్నిసార్లు మనం చూస్తుంటాం, మనం ఇతరులకు అవకాశం ఇవ్వం. నీళ్ళ పంపుల దగ్గర ఉంటాయి. ఇప్పుడంటే అందరిళ్లలో నీళ్ళ పంపులు ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఆ పంపుల దగ్గర ఇంకొక బలహీన నీళ్లు పట్టనిచ్చేవాడు కాదు. కొన్నిసార్లు కొన్ని పథకాలు కానీ ఉచితమైనవి కానీ ఏదైనా అందుతున్నప్పుడు ముసలివాడు గడగడలాడుతూ లైన్లో ఉంటే వాళ్ళని పక్కన ఇట్టైనా వాడు చేసేవాల్సినంత చేసి మూట కట్టుకోవాల్సినంత మూట కట్టుకుంటాడు. అంటే ఒకరిని పక్కకు నెట్టడం ఇది చిన్నదిగా అనిపిస్తుంది కనుక ఇక్కడ త్రాగనిచ్చిన ఎడల అంటే నీవే తాగాలి, నీవే అనుభవించాలి, నీకే ముందు ముట్టాలి, నీకే సర్వస్వం. అంటే ఇక నీ ప్రక్కనున్న భార్య కానీ భర్త కానీ ఆ ఇరుగు పొరుగు వాడు కానీ మిగతా వాళ్ళు ఆ స్థాయిని అనుభవించకూడదా? ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహు తేటగా మాట్లాడుతుండగా నీ జీవితంలో ఫలం ఎందుకు రావట్లా, ప్రతిఫలం ఎందుకు కలగటంలా, నీ తల మీదకి దీవెన ఎందుకు రావట్లా? ఈ రోజైనా ఈ మాట విని ఎదురువాణ్ణి ఒక శిష్యుడిగా, ఒక గౌరవం వ్యక్తిగా నీకంటే గనుడని గౌరవిస్తూ నేర్చుకోగలరు. రెండవది, నువ్వు ఇతరులకు అవకాశం ఇస్తూ నీవు వాళ్ళకు మేలు చేయడానికి ఇష్టపడాలి. గిన్నెడు చన్నీడు త్రాగనిచ్చిన ఎడల, అసలు ఒకరిని త్రాగనివ్వడం లేదుగా, ఒకళ్ళు సుఖపడనివ్వటం లేదుగా, ఒకళ్ళు ముందు వరుసలో ఉండనివ్వటం లేదుగా, నీకన్నా ముందున్నా నీకన్నా గొప్పవాడుకున్న పొరపాటున ఇష్టపడడం లేదుగా. ఆ తత్వం మారితే ఆ ప్రతిఫలం ఈ రోజు నుంచి మీ ఇంటి మీదకి రాబోతా ఉంది. మార్పు చెందితే బాగుంటుందిగా. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగ చేయండి, ఇతరులను ప్రేమించడం నేర్పించండి, కుటుంబ అవసరాలు తీర్చండి, పిల్లల చదువుల కొరకు, పెద్దవారి ఆరోగ్యం కొరకు, గర్భిణీ శ్రేమం కొరకు, సంతానం లేని పిల్లల కొరకు ప్రార్థిస్తుండగా కష్టార్జితాన్ని దీవెనకరంగా చేయండి. రక్షణ భాగ్యం కలుగు చేసి అన్ని అవసరాలు తీర్చి రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.